అందరికీ నమస్కారం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అంటే గుర్తొచ్చేది పానకం. శ్రీరామనవమికి పానకం ఒక వంటకం. పానకం అనేది బెల్లం, నల్ల మిరియాలు, ఏలాకులు మరియు నీటితో తయారు చేయబడిన సాంప్రదాయకరమైన దక్షిణ భారతీయ పానీయం. సాంప్రదాయకంగా దక్షిణ భారత దేవాలయాలలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామునికి పానకం సమర్పించబడుతుంది. ఇది తర్వాత భక్తులకి పంపిణీ చేయబడుతుంది. శ్రీరామనవమి ప్రతి సంవత్సరం చైత్రమాసం తొమ్మిదవ రోజు వస్తుంది. హిందూ భగవానుడు శ్రీరాముని జన్మదినాన్ని పునస్కరించుకొని ఈ రోజును జరుపుకుంటారు శ్రీరామనవమిగా. పానకం అనేది సంస్కృత పదం. దీనిని తీపి పానీయం అని కూడా అంటారు. అత్యంత సరళమైన సాంప్రదాయ రూపంలో ఇది కేవలం బెల్లం, నీరు, పిండి చేసిన ఏలాకులతో అలాగే దంచిన మిరియాలతో మసాలా. ఈ ప్రాథమిక ప్రాణి పానీయానికి తెలుగులో పానకం అని, కన్నడంలో కూడా పానక అని, తమిళంలో పనగం అని పిలుస్తారు. ఈ రోజున పానకం సేవించడం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, వేసవిలో రామనవమి జరుపుకుంటాం కాబట్టి పానకాన్ని శీతల పానీయంగా అందజేస్తారని కొందరి నమ్మకం. నిమ్మరసం, పొడి అల్లం, తాజా అల్లం, తేనె లేదా తులసాకుల వంటి పదార్థాలు జోడించబడే పానకం యొక్క వివిధ వెర్షన్లు మీరు చూసింటారు. నేను చేసిన ఈ పానకంలో బెల్లంతో పాటు నల్ల మిరియాల పొడి, ఎండపెట్టిన అల్లం పొడి, పచ్చి అల్లం తురుము, నిమ్మకాయ, యాలకులుతో పాటు వేసుకొని తులసాకులను వేసి సర్వ్ చేసుకున్నాను. ఈ పానకం నైవేద్యంగా పెట్టి నేను మళ్ళీ నేను కూడా ఇంట్లో అందరూ కలిసి స్వీకరించాము. మీరు కూడా పానకం వడపప్పు చేశారా? అలా అయితే కమెంట్ చేయండి. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.